రేపే చాలా శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి కనుక రేపు మర్చిపోకుండా snanam chese nitilo idi ఒక్కటి veskoni cheste chalu. ఏడు జన్మల దరిద్రాలు పాపాలు తొలగిపోయి తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. గంటలోనే మీ సమస్యలు కూడా తీరిపోతాయి. మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. చాలా శక్తివంతమైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమాన అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి nine six four two three double five one four two. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. రోజు ఈ రోజు ఎంతో పవిత్రమైనది. సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. మాఘ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు, కోటీశ్వరులుగా మారుతారు. కూటికి లేనివారు సైతం కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఈ శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి రోజున మరి ఏ పరి అంటే snanam chese nitilo ఏది veskoni చేయాలి, snanam chese nitilo ఏది veskoni చేయటం వల్ల దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలు పాటించాలి. అలానే స్నానానికి మన శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. snanam అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. snanam అత్యంత పవిత్రమైనటువంటిది. ఎన్నో రకాల చెడు శక్తులను సైతం తొలగించేటటువంటిది snanam. అలాంటి snanam అనేది పౌర్ణమి రోజుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను పాటించటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కోట్లు ఇచ్చినా సరే కొనలేని అదృష్టాన్ని కొనగలు అంటే సంపాదించగలుగుతాము. ఈ పౌర్ణమికి అంతటి శక్తి ఉంటుంది. మాఘ పౌర్ణమి అనేది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి రోజున ఈ పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటిది. అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి కనుక ఈ పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అలానే మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. చేతిలో డబ్బు అనేది లేక మన చుట్టూ దరిద్రాలు అనేవి ఉండి అంటే మనకు ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలను సైతం తొలగించుకొని ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండాలి అంటే కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి మన చుట్టూ కూడా ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేయండి. పౌర్ణమి అనేది సాధారణంగా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలి అన్నా ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే పౌర్ణమి రోజుల్లో కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా పౌర్ణమి అంటే సాధారణంగా ఎన్నో పౌర్ణమిలు వస్తూ ఉంటాయి, కానీ ఈ పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున చేసేటటువంటి చా అంటే ఏ పరిహారమైనా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి పౌర్ణమి రోజుల్లో. పౌర్ణమి రోజుల్లో దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అంటే పౌర్ణమి రోజుల్లో దాన ధర్మాలు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే నదిలో మనం ఎప్పుడైనా సరే నదిలో కొన్ని వదిలి వేయాలి. పౌర్ణమి రోజుల్లో పితృదేవతల శాంతి మనం కోరుకొని, అంటే వారు శాంతిస్తే గనక మన సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క శాంతి కలగాలి అన్న, వారి యొక్క ఆత్మశాంతి కలిగి మనకు దరిద్రాలు తొలగిపోవాలి అన్న, ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవాలి అన్న, అదృష్టం కలిసి రావాలి అన్న, అలానే ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, లేదు దాంపత్య జీవితంలో ఎక్కువగా కష్టాలు వస్తున్నాయి అన్నా, ఇలా కష్టాలు, దరిద్రాలు, సమస్యలు పూర్తిగా అవన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అన్న పౌర్ణమి రోజుల్లో దాన ధర్మాలు చేయాలి. అలానే పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని పూజించి పితృదేవతలకి తర్పణాలను సమర్పించాలి. పితృతర్పణాలు అంటూ ఉంటాము. ఈ పితృతర్పణాలు చేయటం వల్ల మన పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది, వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. వారి ఆత్మకి శాంతి కలిగితే ఇక మనకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఇక పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. పితృదేవతలకి తర్పణాలు సమర్పించి నదిలో నల్ల నువ్వులను వదిలివేయాలి. పౌర్ణమి రోజుల్లో నదీ snanam చేయటం కూడా ఉత్తమమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంటే వీలైతే నదీ స్నానాన్ని ఆచరించాలి. ఒకవేళ వీలు కాని వారు, నదీ snanam చేసే వీలు కాని వారు ఎవరైతే ఉంటారో వారు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరు కానీ, లేదా ఇంట్లోనే బోరు నుండి అంటే అప్పుడే పట్టిన బోరు వాటర్ కానీ, ట్యాప్ వాటర్ కానీ, అందులో కొన్ని తులసి ఆకులు, కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపుని వేసి అందులో అంటే కొన్ని అందులోనే కొన్ని రైస్ కూడా వేయండి, బియ్యం కూడా వేసి అప్పుడు తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని నమో నారాయణాయ నమః అని మనస్సులో వేడుకొని ఆ తరువాత snanam ఆచరించండి. ఇలా చేస్తే కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది.
దరిద్రమైనటువంటి బాధలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల దుష్ప్రభావాలు సైతం తొలగిపోయి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇలా చేస్తే మనకు ఎన్నో రకాల దరిద్రాలు మనల్ని ఆవహించిన దుష్టశక్తులు తొలగిపోతాయి. దుష్టశక్తుల దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున snanam chese nitilo ఈ విధంగా ఇవి వేసుకొని చేయాలి. అలానే ఈరోజు అంటే ఈ యొక్క పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పటం ముందు పెరుగును పెట్టి ఆ పెరుగులో కొద్దిగా చక్కెరను వేసి నమస్కరించుకొని దానిని తిన్నట్లు అయితే గనక కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అలానే ఈ యొక్క లక్ష్మీదేవి పటం ముందు కాకపోయినా పౌర్ణమి గడియల్లో పౌర్ణమి కిరణాలు తాకే విధంగా పెట్టి ఆ పెరుగుని తిన్నా లేదా పాలను తాగినా మన ఒంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ఒక రాగి చెంబుని తీసుకోవాలి. రాగి చెంబులో కొన్ని నీటిని పోయాలి. ఆ నీటిలో కొద్దిగా పసుపుని వేయాలి. అందులోనే కొద్దిగా కుంకుమ, కొన్ని పూలను వేసి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి పాపాలు తొలగిపోతాయి. డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు సైతం తొలగిపోతాయి. ఇలా ఎవరైతే ఈ యొక్క పౌర్ణమి రోజున చేస్తారో వారికి కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలానే ఈ యొక్క శక్తివంతమైన మాఘ పూర్ణిమ అంటే మాఘ పౌర్ణమి రోజున పేదలకి దానం చేయాలి. అంటే ఏదైనా సరే వస్త్రదానం, అన్నదానం, డబ్బు దానం, ఇలా మీకు తోచినటువంటిది మీ దగ్గర ఉండేటటువంటిది ఏదైనా సరే పేదలకి దాన ధర్మం చేస్తే అది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కటిక దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. అష్ట ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఆరోగ్యంగా ఉండటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున ఇలా చేస్తే గనక అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి చెట్టుని తాకి వచ్చిన ఆ చెట్టు దగ్గర దీపం వెలిగించిన కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. వేప చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించి అక్కడ ఒక నిమ్మకాయని పడవేసి రావాలి. వేప చెట్టు గ్రామ దేవతలతో సమానమైనటువంటిది. వేప చెట్టుని కూడా ఒక దేవతగానే భావిస్తూ ఉంటాము. కనుక వేప చెట్టు దగ్గర దీపం వెలిగించి ఒక నిమ్మకాయని పడవేసి వస్తే గనక ఖచ్చితంగా మన కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అలానే ఇక వేప చెట్టు దగ్గర ఒక చిన్న బెల్లం ముక్కను గొయ్యి తీసి ఆ గొయ్యిలో పెట్టి మీ కష్టాలను తొలగిపోవాలని వేడుకొని మనస్సులో మనస్ఫూర్తిగా కష్టాలు తొలగిపోవాలని వేడుకుంటే గనక ఆ అంటే ఆ కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ చెట్టు దగ్గర ఎవరైనా సరే ఇలా చేయవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అయితే అన్నీ తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక దానితో పాటు మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు, డబ్బు రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున ఇక ఈ పౌర్ణమి రోజున ఇలా చేయాలి. అలానే మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. ఈ పౌర్ణమి అనేది నిజానికి చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున పాటించే కొన్ని నియమాలు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఈ పౌర్ణమి రోజున గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఇంట్లోకి పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పు, అలానే వీటితో పాటు అంటే కొన్ని లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను తెచ్చుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఉప్పుతో చేసే పరిహారాల వల్ల అప్పులు ఖచ్చితంగా తీరిపోతాయి. కోట్ల ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, కోట్లు సంపాదించడానికి మనకు ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరం. రాళ్ల ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ధనం సంపాదించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే డబ్బుని మనం సంపాదిస్తూనే ఉంటాము. మనకు డబ్బు రాకుండా ఏవైతే చెడు శక్తులు అడ్డుకుంటూ ఉన్నాయో ఆ చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. డబ్బుని రాకుండా అడ్డుకునే దుష్టశక్తులు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున ఏ పరిహారాలు చేయాలి, అలానే snanam chese nitilo ఏది వేసుకోవాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.